Kadapa Jilla Badvel municipality Madakalavaripalli గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రితేష్ రెడ్డి పాల్గొని అక్కడున్న సమస్యల గురించి ప్రిన్సిపాల్ సునీతను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న విద్యార్థుల దగ్గర కొంతసేపు కూర్చుని అక్కడున్న సౌకర్యాల గురించి, విద్య గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం పిల్లలు భోజనం చేసే డైనింగ్ హాల్, వంట రూమ్ పరిశీలించారు. అనంతరం పిల్లలు భోజనం చేసే డైనింగ్ హాల్, వంట రూమ్ పరిశీలించారు. ఇదే తరుణంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సునీత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి గురుకుల పాఠశాల చైర్మన్, వైస్ చైర్మన్, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మా పిలుపు మేరకు మా ఆ, మండలం యొక్క ఎంపీపీ గారు ఆ, ధనలక్ష్మి గారు ఈ ప్రోగ్రాంకి అధ్యక్షత వహించారు. దానికి కూడా మేము చాలా సంతోషం. అదేవిధంగా మా parents committee chairman and vice chairman కూడా వచ్చి వాళ్ళ సలహాలు, సలహా సహాయ సహకారాలు అందించడం అనేది కూడా చాలా సంతోషమైన విషయం అండి. సో వాళ్ళు కూడా దానికి సహకరిస్తామని సమాధానం చెప్పారు. సో ఆ, మేము తప్పకుండా ఈ త- తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సహకారంతో మేమైతే ఆ, ఈ పిల్లలని వాళ్ళ భవిష్యత్తును బంగారుమయం చేయడానికి తప్పకుండా ఆ, ప్రయత్నం చేస్తాము. తర్వాత ఫలితాన్ని కూడా పొందుతామని చాలా ఆశపడుతున్నాం.
కోతులతో కానీ అన్నీ చూస్తున్నా. లేడీస్ హాస్టల్లో ఇబ్బందిగానే ఉంది. ఒకటి మీకు ఒక్కొక్కటి క్రమబద్ధిగా ఏం చేయొచ్చో చెప్పచ్చు. ఇందాక తిరిగాను, రేపు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, డ్రైనేజీ క్లీనింగ్కి చేయిస్తాను. రెండోది కరెంట్ వాళ్ళకి చెప్పాను, కొన్ని పోల్స్ వేస్తారు. రేపు ఎంఆర్ఓకి ఇప్పుడు దారిలో మాట్లాడతాను, ఆ మట్టి తోలి గ్రౌండ్ వర్క్ చేయించేదాన్ని చేస్తాం. ఇవి మిగతావన్నీ ఒకరోజు శనివారం పెడితే పేరెంట్స్ కూడా వస్తారు, వాళ్ళు అక్కడే భోజనం చేస్తారు. అక్కడ క్యాంటీన్ లాగా ఒకటి షెడ్ ఉంది. ఒకసారి అలా మూడు నెలలకు ఒకసారి తీసుకెళ్తే పిల్లలకు కూడా బాగుంటుంది, అందరు కలిసికట్టుగా చేయొచ్చు. అందుకే అనేక విధాలుగా మన స్కూల్ని మనమే బాగుపరుచుకోవచ్చు. పేరెంట్స్ అందరూ ఆలోచన చేయండి, దాతలు కూడా ముందుకు రమ్మని మనం చెప్దాం. ఇక్కడ చేసుకోవాలా. తాలూకాలో ఒకటే గురుకులం ఉంది, అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు పిల్లలందరికీ ఒకటి చెప్తున్నా, తల్లిదండ్రులకి దూరంగా ఉన్నాం. హెల్త్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో చూడండి మా, వస్తున్నారా లేదా చూడండి. లేదంటే పిహెచ్సిని అటాచ్ చేసి వన్స్ ఇన్ విజిట్ వచ్చి రిజిస్టర్ చేసి పొమ్మందాం. మందులు అదే మందులు అన్నీ అందుబాటులో ఉండాలా. ఏదో పేరెంట్స్ది మీటింగ్ జరుగుతుందని ముందు రోజు కాదు, రెగ్యులర్గా రిజిస్టర్ పెట్టుకొని ఎన్నిసార్లు వస్తున్నారు, తల్లిదండ్రులకు అసలు ఏం తెలియదు, మీ చేతుల్లో పెట్టారు. మనం కూడా బాధ్యతగా, నాకు కూడా ఎప్పుడైనా చెప్పినప్పుడు అర్ధరాత్రి అయినా పిల్లలు ఫోన్ చేసినప్పుడు మాకు బాధ్యతగా పిల్లలు వదిలిపోతున్నాం ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి అని చెప్తారు. కాబట్టి మనం ఉండాలా. ఇక్కడ మీ పిల్లలందరికీ ఒకటి చెప్తా, మీకందరు ఇక్కడ ఉన్న స్నేహితులు, చిన్న చిన్నతనంలో వచ్చే స్నేహితులు లైఫ్ లాంగ్ ఉంటారు. కల్మషం లేకుండా అనేక ప్రాంతాల్లో వచ్చిన వాళ్ళు ఉంటారు. దయచేసి మంచిగా ఒకరికొకరు చదువులో కానీ పోటాపోటీ ఉండొచ్చు, వాడు వీడు అని షేర్ చేసుకోండి. మన బుక్ మన నోట్స్ అందరికీ ఇస్తే మనదేం తగ్గేది లేదు. అందరికీ నాలెడ్జ్ పెంచండి. బయటకు వెళ్ళినప్పుడు, ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు పోటాపోటీ ఉంటుంది కాబట్టి ఈ స్నేహితులే ఒక చెయ్యి ఒక చెయ్యి లాక్కొని పైకి తీసుకొని రావాలి. అందుకే మీ అందరికీ బాల్యంలో మనం ఉన్నప్పుడు యూత్ ఏదున్నా యూత్ ఫోర్స్ ఆఫ్ ఇండియా అంటారు. అందుకే మీరందరికీ ఒకటే చెప్తాను, మీ అందరూ అందరు కలిసికట్టుగా ఉంటే పేరెంట్స్కి అదొక ధైర్యం. ఎందుకంటే నీతో అడగకపోతే నీ ఫ్రెండ్ అడుగుతాడు, ఎందుకు మా పాప ఎందుకు డల్గా ఉంది లేకపోతే ఇది అంటారు. అందుకే పేరెంట్స్ అందరూ ఏదో విధంగా ఈరోజు ఎప్పుడైనా వచ్చినప్పుడు పండగలు కానీ ఏమైనా తీసుకెళ్ళినప్పుడు పిల్లలు వాళ్ళ పిల్లల్ని కూడా మీ ఇంటికి రమ్మనండి. అందరూ ఒక విధంగా కలిసికట్టుగా చేసుకుంటేనే బాగుంటుంది. సో మన స్కూల్కి ఏం కావాలో మీరందరూ స్కూల్ బాడీ కమిటీ కానీ ఏదైనా ఉంది, లేదంటే ఒక పేపర్లో రాసియండి. నేను ఏమేమి చేయగలుగుతాను, దాతలు కూడా పిలుస్తాను, మేము కూడా కలిసికట్టుగా ఎవరెవరు డిపార్ట్మెంట్లో చేయగలుగుతారో చేసి పెడతాం. ఎందుకంటే మేడం కూడా నాకు ఏం లేకపోయినా నేను పరిచయం లేకుండా ఫోన్ చేసింది, నాకు లారీ నాకు ట్రాక్టర్లు కావాలంటే ఎన్ని కావాలమ్మా ఎంఆర్ఓకి చెప్తానన్నాను. ఒక విధంగా తీసుకెళ్ళి నీట్గా చేసుకుంటే గ్రౌండ్ కానీ అన్నీ రెడీ అవుతాయి. ఇంకేమైనా ఉంటే దయచేసి నాకు రాసియండి, నేను మళ్ళీ వస్తాను. ఒక నెల రెండు నెలలు కొన్ని చేసి వస్తాం, చేయకుండా అయితే రాం, క్లియర్ చేసే వస్తాం. మీరు కూడా అప్రిషియేట్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.